ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నా,
కిడ్నీ సమస్య చేత బాధపడుతున్న ప్రతి బిడ్డకు యేసు నామములో.
Praise lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో మరొకసారి మీకు శుభాలు ప్రకటిస్తున్నాను. ఉదయకాలం లేచిన మొదలుకొని కూడా ఈ రాత్రి, ఈ సాయంకాలం, ఈ సమయం వరకు కూడా మనం సజీవులంగా ఉన్నామంటే అది కేవలం దేవుని కృపే కదండి. ఎన్నో న్యూస్లు మనం విన్నాం, ఎంతోమంది గతించిపోయారు, ఎంతోమంది సమస్యల్లో, ఇబ్బందుల్లో, శ్రమల్లో ఇరుక్కున్నారు, ఎంతోమంది అనారోగ్య బారిన పడ్డారు. అయినప్పటికీ దేవుడు తన యొక్క దేవదూతల కాపుదల ద్వారా ఇంతవరకు కూడా మనల్ని రక్షించారు, కాచి కాపాడారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే వాక్య భాగం తర్వాత మీ అందరి కొరకు కూడా ప్రత్యేకంగా ప్రార్థించడం జరుగుతుంది. మీకున్న అనారోగ్య సమస్యల నిమిత్తము, మీకున్నటువంటి వ్యాధి బాధల నిమిత్తము, మీకున్నటువంటి ఇంకా ఎటువంటి విధమైన సమస్యలు ఉన్నాయో వాటన్ని నిమిత్తం కూడా ప్రార్థించడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో కూడా ఏకీభవించండి, దేవుడి యొక్క దీవెనలు పొందుకోండి. ఆలస్యం చేయకుండా ఈ సాయంకాలం వాక్యాన్ని మనం చూసుకున్నట్లయితే దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవయో వచనము. దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించగలిగినా అని అతన్ని అడిగాను. ఇంగ్లీష్లో అయితే, Daniel, servant of living God, has your God whom you serve continually been able to rescue you from the lions? Daniel chapter six verse twenty. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మాటలు ఎవరితో ఎవరు పలికారు అంటే బబులోను రాజ్యానికి రాజుగా ఉన్నటువంటి ఆ దర్యావేషు ఈ మాటలు దానియేలుతో పలుకుతున్నాడు. ఎందుకు ఈ మాటలు పలకాల్సి వచ్చింది అంటే, దానియేల్ని రాత్రంతా కూడా సింహపు గృహలో వేశారు. వేసిన తర్వాత ఉదయాన్నే వచ్చి రాజు ఏమంటున్నాడు అంటే ఈ మాటలే అంటున్నాడు, నీవు సేవించుచున్న. అక్కడ ఒక ప్రత్యేకంగా ఒక మాటను మనం అండర్లైన్ చేసుకోవాలి. ఏంటండి అంటే, నీవు అనుదినము సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగిన. హల్లెలూయా. ఈరోజు నువ్వు అనుదినం సేవిస్తున్న నీ దేవుడు నిన్ను రక్షిస్తాడు అనే మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ మాటలు వింటున్న నీవు ఏ బాధతో ఉన్నావో, ఏ ఇబ్బందితో ఉన్నావో, ఏ సమస్యతో ఉన్నావో, ఎటువంటి సమస్యలు ఈరోజు ఎదుర్కొంటున్నావో వాటన్నిటి నుంచి దేవుడు తప్పించగలిగిన సమర్థుడు. మన దేవుడు ఒక నార్మల్ దేవుడు కాదు. ఆయన ఈ లోకాన్ని సృజించిన దేవుడు. ఆయన ఈ లోక సృష్టికర్త అయి ఉన్న దేవుడు. నోటి మాట చేత దేన్నైనా కానీ ఆయన చేయగలిగిన దేవుడు. హల్లెలూయా.
అటువంటి దేవుడు ఈరోజు నీకున్నటువంటి ఏ సమస్య నుంచైనా కూడా ఆయన ఏం చేయగలడట? విడిపించగలడు, రక్షించగలడు. దానియేలు పైన అనవసరంగా ఒక నింద మోపి కావాలని దానియేలుని తన శత్రువులు ఇరికించి సింహపు బోన్లోకి పంపారు. సింహపు బోన్లోకి పంపే ముందు కూడా ఆ రాజు ఎంతో ప్రయత్నించాడు దానియేలుని విడిపించడానికి. ఆ సాయంకాలం వరకు కూడా ఆ రాజు అయినటువంటి దర్యావేషు ప్రయత్నించినట్లుగా లేఖన భాగాల్లో మనం చూడొచ్చు. సాయంకాలం వరకు ప్రయత్నించినప్పటికీ అక్కడున్న అధికారులు మిగతా వారెవరు కూడా మీరు ఒక్కసారి సైన్ చేశారు, ఒక్కసారి ముద్ర వేసిన తర్వాత మరలా ఇది వెనక్కి తీసుకోవడం కుదరదు, కనుక ఖచ్చితంగా ఆ యొక్క బోన్లో ఈ యొక్క దానియేలుని వేసి తీరాల్సిందే అనే మాటను అక్కడ చెప్తూ ఉన్నారు. సో అంత ప్రయత్నాలన్నీ కూడా అయిపోయిన తర్వాత దానియేలుతో ఒక మాట దర్యావేషు అంటున్నాడు. ఏ మాట అంటే, దానియేలు నువ్వు ఇప్పుడు సింహ గుహలోకి వెళ్తున్నావు, ఎవరి కోసమైతే నువ్వు సింహపు గృహలోకి వెళ్తున్నావో ఆ దేవుడే నిన్ను ఖచ్చితంగా రక్షిస్తాడు దానియేలు అని చెప్పి ఒక అష్యూరెన్స్ మాటను అన్యుడుగా ఉన్నటువంటి ఈ యొక్క రాజు పలుకుతున్నాడు. హల్లెలూయా. అన్యులకు కూడా తెలుసు ఏమని, మన దేవుడు సర్వశక్తిమంతుడు, మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు ఆశ్చర్యకరుడు. సింహపు బోనులోకి వెళ్ళి ఎవరైనా సజీవంగా రాగలరా అండి? It's impossible. ఎవరు కూడా సజీవంగా రాలేరు. కానీ దానియేలు సజీవంగా బయటకు వచ్చాడంటే కేవలం కూడా దేవుని యొక్క కృప మాత్రమే ఉన్నది, దేవుడి యొక్క రక్షణ మాత్రమే ఉన్నది. మనం ఒకసారి ఆలోచన చేస్తే సింహపు గృహలోకి వెళ్దా ఉంటే సింహాలన్నీ వెయిట్ చేస్తున్నాయి. ఆ వస్తుంది, మనకు ఒక ఆహారం వస్తుంది, తినేద్దాం అని ఎంతో హ్యాపీగా మేబీ అనుకుని ఉండొచ్చు. కానీ రాత్రంతా కూడా దానియేలుని కనీసం టచ్ కూడా చేయలేకపోయాయి. హల్లెలూయా. అది దానియేలు యొక్క గొప్పతనమో సింహాల యొక్క మంచితనమో కాదు, కానీ సర్వశక్తిమంతుడైన యేసయ్య రక్షణ. ఈరోజు నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి ఇబ్బందుల్లో నువ్వు ఉన్నా, ఎటువంటి గాఢాంధకారపు చీకట్లో నువ్వు ఉన్నా, ఎటువంటి శత్రువుల మధ్య నువ్వు ఉన్నా, ఎటువంటి నీకు రక్షణ లేనటువంటి ప్లేస్లో ఒకవేళ నువ్వు ఉన్నావేమో, నువ్వు అనుదినం సేవిస్తున్న నీ దేవుడు నిన్ను రక్షించి తీరుతాడు అనే మాటని రాత్రి కాలంలో నువ్వు జ్ఞాపకం చేసుకో. ఆయన రక్షించుటకు సమర్థుడు అనే మాటను నువ్వు జ్ఞాపకం చేసుకో. భయపడకు. అయ్యో నేను వీరి మధ్యన ఉన్నాను, నేనంటే ఇష్టం లేని వారి మధ్యన నేను ఉండాల్సి వస్తుంది, నేనంటే పడని వారి మధ్యన నేను ఉద్యోగం చేయాల్సి వస్తుంది, నేనంటే ఇష్టం లేని గృహంలో నేను ఉండాల్సి వస్తుంది, వీళ్ళు నన్నెప్పుడు ఏం చేస్తారో అర్థం కావట్లేదు, నాకు ప్రాణహాని ఉంది, లేదా నన్ను ఏదైనా చేసే నన్ను ఏదైనా చేయాలన్న ఆలోచన వాళ్ళు ఉంది అని అనుకుంటున్నావేమో, నిన్ను దేవుడు టచ్ కూడా చేయలేడు. హల్లెలూయా.
దేవుడు ప్రకటిస్తున్నాడు ఈరోజు, అనుదినం నువ్వు సేవిస్తున్న దేవుడు నిన్ను రక్షిస్తాడని ఈ మాటల ద్వారా ఆ దేవుడు మనకి ధైర్యాన్ని కలగజేస్తున్నాడు. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ రాత్రి కాలంలో ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నా అనుదినం సేవిస్తున్నటువంటి యేసయ్య నిన్ను రక్షిస్తాడు అనే విశ్వాసంతో ముందుకు సాగు. ఆయన నిన్ను ఏ హాని కూడా కలగకుండా కాచి కాపాడి తీరతాడు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. మీ అందరి కోసం ప్రార్థన చేయడం జరుగుతుంది. అందరూ కూడా ప్రార్థనలో ఖచ్చితంగా ఏకీభవించండి. May God bless you.
ఇంతవరకు మనం వాక్యాన్ని విన్నాం కదా. మనము అనుదినము సేవిస్తున్నటువంటి దేవుడు తప్పక మనల్ని రక్షిస్తాడు. దానియేలు దానియేలుని రక్షించినటువంటి దేవుడు మనల్ని కూడా రక్షిస్తాడని ఈ రోజున మరి దేవుని యొక్క వాక్యం మనల్ని ఎంతగానో ఆ ధైర్యపరిచిందని నమ్ముచున్నాను. అదేవిధంగా ఇప్పుడు వాక్య భాగం కొరకు మరి ప్రార్థన చేసుకుందాం. అందరి యొక్క సమస్యల నిమిత్తం కూడా ఈ సమయంలో ప్రార్థించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మరి ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. సర్వశక్తిమంతుడు అయిన దేవ, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, ప్రేమగల తండ్రి, కృపగలిగిన దేవ, జీవాధిపతి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో నా తండ్రి, అవును ప్రభువా, నిన్ను నిత్యము సేవిస్తున్నటువంటి మరి తండ్రి దానియేలును మీరు రక్షించారు ప్రభా. ఆ సింహాల బోనులో నుండి తండ్రి మీరు కాపాడినారు తండ్రి. అదే విధంగా మరి తండ్రి ఈ లోకంలో నుండి ప్రభా మరి తండ్రి ఆ సింహాలైనటువంటి అయా మనుష్యుల ఉపాయాల నుండి కూడా తండ్రి మమ్మల్ని రక్షించగల దేవుడవు తండ్రి. అవును ప్రభా, ఈ సమయంలో ఎందరైతే బిడ్డలు ప్రభా మీ సన్నిధిలో అయా నిలిచి ఉన్నారో వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా నీ బిడ్డలు వారికి ఉన్న సమస్యలను బట్టి దుఃఖిస్తుండగా, వేదన చెందుతుండగా ప్రభువా మరి తండ్రి కృంగిపోతుండగా వారిని మీరు లేవనెత్తండి ప్రభా. అయా మరి తండ్రి నీవు ఎన్నడూ విడువని దేవుడు ప్రభా. బిడ్డలకు తోడుగా ఉండండి, మీరు ధైర్యపరచండి అయ్యా. ఈ సమయంలో వారికి ఉన్న అవసరతల నిమిత్తము, వారికి ఉన్న అక్కరల నిమిత్తము మీ సన్నిధిలో మొరపెడుతున్నాము తండ్రి. అవును ప్రభువా, బిడ్డల మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదని అంటున్నావు తండ్రి. అనారోగ్యముతో బాధపడుతున్న బిడ్డలు అయా మరి తండ్రి అయా చెప్పుకోలేనటువంటి మరి కృంగుదలలో బిడ్డలు ఉంటుండగా ప్రభువా, వారు బలహీనులై ఉంటుండగా నా తండ్రి వారిని మీరు బలపరచండి అయ్యా. మీ అమూల్యమైన రక్తము అయా, మీ యొక్క కృపగలిగిన రక్తము అయా మరి పాపములను క్షమించే మీ యొక్క తండ్రి రక్తములో ప్రతి బిడ్డ యొక్క పాపములు కడగండి అయ్యా. వారు అనుభవిస్తున్న బాధల నుండి, అనుభవిస్తున్న శారీరక రుగ్మతల నుండి వారికి విడుదలను దయచేయండి ప్రభువ. అయా బ్రెయిన్ ట్యూమర్ తో బాధపడుతున్న వారు, క్యాన్సర్ తో బాధపడుతున్న వారు, హెచ్ఐవితో బాధపడుతున్న వారు, అదే విధంగా నా ప్రభువ బీపీ థైరాయిడ్ తో బాధపడుతున్న వారు ప్రభువ, ఇంకా ఎటువంటి అనారోగ్య సమస్యల చేత, కిడ్నీ సమస్య చేత బాధపడుతున్న ప్రతి బిడ్డకు యేసు నామములో స్వస్థతను దయచేయండి తండ్రి. అవును ప్రభువా, స్వస్థపరిచే దేవుడవు నీవే ప్రభువా. అవునయ్యా, నీ యొద్దకు వచ్చి వారిని ఎంత మాత్రము త్రోసివేయరు ప్రభా. వారి పైన కనికరపడండి తండ్రి. మీరే సంపూర్ణ ఆరోగ్యమును దయచేయండి తండ్రి. ఆర్థిక సమస్యల చేత సతమతమవుతున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. ఆహారము లేక, కట్టుకోవడానికి వస్త్రాలు లేక, ఉండడానికి గృహము లేక బాధపడుతున్నటువంటి ప్రతి బిడ్డకు ప్రభువా అయ్యా వారి అవసరతలను తీర్చండి. యెహోవా ఈరే, అన్నిటినీ చూచుకునే దేవుడవు ప్రభా. బిడ్డలకు మీరు తోడుగా ఉండండి నా తండ్రి. అదే విధంగా అప్పుల భారాలతో కృంగిపోతున్న ప్రతి బిడ్డను మీరు లేవనెత్తండి నా తండ్రి. అప్పుల ఊబిలో నుండి విడుదలను దయచేయండి ప్రభా. మరి తండ్రి వారు చేసే కష్టమంతా కూడా ప్రభా అప్పుల పాలైపోతుంది నా తండ్రి. అయ్యా మరి తండ్రి చిల్లులు పడినటువంటి సంచిలో వేసిన వారి యొక్క తండ్రి కష్టార్జితం ఉంటుండగా ప్రభువా అయ్యా మీ కరుణ మీ కటాక్షము వారిపైన ఉంచండి. ఆ అప్పుల ఊబిలో నుండి విడుదల దయచేయండి ప్రభా. మరి తండ్రి లోన్స్ విషయంలో మీరే సహాయం చేయండి. లోన్ త్వరగా తీరిపోవడానికి సహాయం చేయండి ప్రభా. అదే విధంగా నా ప్రభ అయా నిలువ నీడలేక ఉన్నటువంటి బిడ్డలకు ప్రభ అయా మీరే తండ్రి ఆశ్రయమై ఉండండి ప్రభ. మీ యొక్క కనికరము వారిపైన ఉంచమని వేడుకుంటున్నాం తండ్రి. ఉద్యోగము లేక బాధపడుతున్న బిడ్డలకు తండ్రి మంచి ఉద్యోగాన్ని దయచేయండి ప్రభ. అయా వారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలను తండ్రి మీ యొక్క జ్ఞానము చేత నింపండి నా ప్రభ. వారు వారు అనుకున్న జాబు మరి బిడ్డలు పొందుకోవడానికి సహాయం చేయండి అయ్యా. మరి ఈ రోజున తండ్రి ఎందరి కుటుంబాలలో అయితే తండ్రి అయా అస్తవ్యస్తంగా తండ్రి కుటుంబాలు ఉన్నాయో ప్రభ, అయా తల్లి ప్రేమ లేక తండ్రి ప్రేమ లేక మరి బిడ్డలు ఉంటున్నారో తండ్రి, అయా బిడ్డలు పట్టించుకోక తల్లిదండ్రులు ఉంటున్నారో నా తండ్రి, అట్టి కుటుంబాలను మీరు ఆదరించండి అయ్యా, లేవనెత్తండి. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమతో జీవించుటకు సహాయము దయచేయండి నా తండ్రి. వారి మధ్య ప్రేమను విస్తరింపజేయండి, శాంతిని సమాధానాన్ని దయచేయండి ప్రభ. మీరే వారి మధ్య ఉండండి తండ్రి. సమాధానకర్త మీరు తండ్రి వారి యొక్క సన్నిధిలో వారి యొక్క గృహములో ఉండమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అదే విధంగా నా ప్రభువ సంతానము లేని బిడ్డల నిమిత్తం ప్రార్థిస్తున్నాము తండ్రి. వారికి సంతానాన్ని మీరు అనుగ్రహించండి అయ్యా. మరి వివాహమై చాలా సంవత్సరాలు అవుతున్నప్పటికీ నా తండ్రి అయ్యా మరి ఎన్నో మందులు వాడుతున్నప్పటికీ నా తండ్రి అయ్యా పిల్లలు కలగక బాధపడుతున్న ప్రతి బిడ్డ యొక్క గర్భాన్ని మీరు తెరవండి తండ్రి. అద్భుత కార్యాన్ని మీరు జరిగించండి తండ్రి. ఆశ్చర్యమైన కార్యాన్ని జరిగించండి అయ్యా. మరి శారా గర్భమును తెరిచిన దేవుడో ప్రభా, బిడ్డలు విశ్వాసముతో నమ్మకముతో మీ సన్నిధిలో మొరపెడుతుండగా ప్రభా అయ్యా మీరే తండ్రి అద్భుతాన్ని జరిగించండి. సంతానము లేని ప్రతి బిడ్డకు తండ్రి సంతానాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాము తండ్రి. అదే విధంగా నా ప్రభువ అయ్యా ఎందరైతే బిడ్డలు ప్రభా మరి తండ్రి నీ సన్నిధిలో మొరపెడుతున్నారో, వివాహాల విషయంలో తండ్రి మీకు అయా తండ్రి ప్రార్థిస్తున్నారో వారి యొక్క మొరను మీరు ఆలకించండి. వివాహం అన్ని విషయాల్లో ఘనమైనది అంటున్నారు ప్రభా. తండ్రి మీరే సహాయం చేయండి, మీరే సాటి అయిన సహకారాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అదే విధంగా ప్రమోషన్స్ విషయం, అదే విధంగా కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు అన్నిటి నుంచి విడుదల దయచేయండి. ఈ రోజున ఎందరైతే బిడ్డలు ప్రభా భయాందోళనతో ఉన్నారో, ఏ భయము వారిని ఆవరించి ఉందో, ఏ యొక్క రుగ్మత వారిని ఆవరించి ఉన్నదో ప్రభ, దేని నిమిత్తం అయితే వారు నిద్రలేని స్థితిలో ఉంటున్నారో ప్రభ, వారిని బట్టి ప్రార్థిస్తున్నాం అయ్యా. వారి యొక్క శరీరానికి సరిపడినంత సుఖవంతమైన నిద్రను వారికి దయచేయండి. రాత్రికాల సమయంలో ప్రభువా అయ్యా బిడ్డలందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాం. ఎటువంటి టెన్షన్, ఎటువంటి అపవాది క్రియలు, ఎటువంటి ఆందోళనలు బిడ్డల్లో లేకుండా, ఎటువంటి కలవరము వారికి లేకుండా ప్రభా అయ్యా మంచి నిద్రను వారికి దయచేయమని ప్రభువా అయ్యా మీ యొక్క ప్రొటెక్షన్ వారికి దయచేయమని బ్రతిమలాడుకుంటున్నాం. వారి గృహము చుట్టూ తండ్రి మీ కంచెను, మీ కాపుదలను దయచేయండి, మీ దేవదూతల సన్నిధిని ఉంచండి నా ప్రభువా. అవునయ్యా ప్రతి బిడ్డ మిమ్మల్ని ఆరాధిస్తుండగా అయా మీకు మొరపెడుతుండగా అద్భుత కార్యాలను మీరు జరిగించండి అయ్యా. అదే విధంగా నా ప్రభువ మా భారతదేశమును, తెలుగు రాష్ట్రాలను దీవించండి తండ్రి. సమాధానకరముగా మా భారతదేశము నిలవబెట్టండి. తెలుగు రాష్ట్రాలను కూడా మీరు దీవించండి. ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను, ఇతర దేశాల్లో ఉంటున్న మీ ప్రియులను, మీ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభ. ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉంటండి, తోడుగా ఉండండి ప్రభ. ఒంటరిగా ఉంటున్న బిడ్డలను మీరు ఆదరించండి అయ్యా, బలపరచండి ప్రభా. వారిని మీరు ప్రోత్సహించండి, వారి కన్నీటిని తుడవండి ప్రభా. అయ్యా వారు మీ దృష్టిలో ఎంతో విలువైన వారు నా ప్రభా. అయ్యా ప్రశస్తమైన వారిగా తండ్రి వారిని మీరు రూపించుకున్నారు నా తండ్రి. ప్రతి బిడ్డ, ప్రతి చిన్న బిడ్డ కూడా తండ్రి మీ యొక్క తండ్రి అయా మీ యొక్క పోలికలో సృష్టించబడిన బిడ్డలే ప్రభ. మీరు వారిని జ్ఞాపకం ఉంచుకోండి నా ప్రభ. అదే విధంగా నా తండ్రి రాత్రికాల సమయంలో నైట్ డ్యూటీ చేసుకునే బిడ్డలను తండ్రి మీరు అయా మీరే వారికి తోడుగా ఉండండి. ఒంటరిగా ఉంటుండగా తండ్రి మీ యొక్క తండ్రి కాపుదల వారికి దయచేయండి నా తండ్రి. అదే విధంగా ఈ ఉదయకాలము నుంచి సాయంత్రం కాలం వరకు ప్రభ, ఈ రాత్రి సమయం వరకు నా తండ్రి అయ్యా మీరు బిడ్డలను కాచి కాపాడారు. క్షేమంగా వారి ప్రయాణాల్లో, వారి పనులలో, వారు వెళ్లే మార్గమంతట్లో బిడ్డలకు మీరు తోడుగా ఉన్నారు. ఈ యొక్క తండ్రి అయ్యా సాయంత్రం వరకు, ఈ రాత్రి కాలం వరకు తండ్రి మీ యొక్క కాపుదల వారికి దయచేశారు తండ్రి. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అదే విధంగా నా ప్రభ ఇంకా తండ్రి ఎటువంటి సమస్యల్లో ఉన్నారో ప్రభ అయ్యా ఎవరికి చెప్పుకోలేనటువంటి బాధతో ఉన్నారో, వారు వారికి ఉన్న సమస్యతో ఉన్నారో ప్రభా, సతమతం చేస్తున్న సమస్యను యేసు నామములో గద్దించమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అయ్యా మరి తండ్రి అయ్యా మీరే వారికి తండ్రి మీ యొక్క సహాయము దయచేయండి. నెమ్మదితో నేను పండుకొని నిద్రపోయి మేల్కొందునని దావీదు భక్తుడు కీర్తిస్తున్నాడు ప్రభా. అట్టి తండ్రి ధైర్యాన్ని ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించమని ప్రభువా.
మీరే తండ్రి అయా మంచి నిద్రను బిడ్డలకు అనుగ్రహించమని బ్రతిమిలాడుకుంటూ మరి రాత్రికాల సమయంలో ప్రతి ఒక్క బిడ్డను మీ చేతికి అప్పగిస్తూ అయా మీ యొక్క తండ్రి అయా మీ యొక్క కనికరము ప్రతి బిడ్డ పైన ఉంచమని బ్రతిమిలాడుకుంటూ తండ్రి ఇంతవరకు చేసిన ప్రార్థన అంతటిని మీ పాద సన్నిధిన చేర్చుకోమని మానాథుడు సర్వశక్తిమంతుడు సజీవుడైన యేసుక్రీస్తు వారి బలమైన ఉన్నతమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ యొక్క రాత్రికాల ప్రార్థన మీకు ఆశీర్వాదకరంగా ఉండినట్లయితే అనేకులకు కూడా ఈ యొక్క ప్రార్థనను షేర్ చేయవలసిందిగా దేవుని పేరిట మనవి చేసుకుంటున్నాను. May God bless you all. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక.